ఓర్ ఓర్ బాబు,
సినిమాకి వచ్చాము, ఎందుకు
ఓర్ బాబు, ఓర్ బాబు, అలా కాదురే రే. ఒరే.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి స్విచ్ ఆఫ్ చేయబడింది. నువ్వెవరో చెప్పు.
ఓ కాశీ.
చెప్పు కాసి.
ఓ ఓ ఓ ఓ మరి మగ మంది అటు పోతుంది రే. ఒరే అటు కాదురా, మా చూస్తున్నా గుర్తు పగలు తెంగిస్తాడు. ఓరి ఓరి మందరం మలపరా.
ఏంద్రా కింద గురించి తయారైనవేంద్రా నువ్వు?
ఏ
కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
ఉందా?
ఉందా ఉందా, పెద్ద ఉంది, కావాలని తీసుకో. బాబు ఎవరు నాకు తెలియదు, ఫోన్ చేయకు. Hello
hello,
hello.
పెట్టేశావేరా?
ఉందా?
హలో, ఎవరు ఫోన్ చేశారు?
హలో.
హలో, ఎవరండి ఫోన్ చేశారు కదా?
సినిమాకి
హలో,
హలో.
కాన్సర్లో నీ పని పడితే నువ్వు పుష్పాతి అని ఏం చేస్తానురా? ఒరే గుడిసెటేదువా?
టైం దగ్గర పడింది.
చలో నమస్తే కాక, అందరైతే ఎట్లున్నారు?
హలో
నేనైతే దిల్సే చెప్తున్నాను, జోరు జారున్నా. మన ఛానల్ అయితే మస్తు రోజులే అంటే వీడియోలు ఏం రాకనైతే. సో ఇవాళ నుంచి మన ఛానల్ అయితే మళ్ళీ వీడియోలు అయితే ఎప్పటికైతే మళ్ళీ వచ్చేస్తాయి అన్నట్టు. ఇప్పుడైతే మనం ఇవాళ వచ్చేసి ఒక చిన్న ప్రాంక్ వీడియో కాల్ అయితే చేసేద్దామని, ఒక వీడియో చేద్దామని అయితే మన కాగదాని దగ్గరికి అయితే వచ్చేసిన అన్నట్టు. చలో ఇప్పుడైతే మనోడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అదేంది, ఎట్లా ఎట్లా ఏం కథ అనేది అయితే.
సో ఏంటంటే ముచ్చట, నా నెంబరు మా ఫ్రెండ్ దగ్గర ఇద్దరి దగ్గర లేవు. సో వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళను బెదిరియాలన్నమాట. డబ్బులు కావాలి, మీ వీడియోలు ఇట్లా దొరికినాయి అని చెప్పేసి ఇట్లా బెదిరించి ఆట పట్టేయాలన్నట్టు. సో లాస్ట్లో వాళ్ళకి చెప్దాం మళ్ళీ మేమే అని. సో ఎప్పుడైతే వాళ్ళను బెదిరించి ఆట పట్టిద్దాం. సో let's go. ఎప్పుడైతే ఫోన్ చేస్తున్నా.
సో ఇప్పుడైతే మనం ఒక Ap ఫ్రెండ్ ఉన్నాడు అన్నట్టు మనకైతే, ఆయనకైతే ఇప్పుడు కాల్ చేసి ఆయనతో కూడా మళ్ళీ మనం మాట్లాడదాం అన్నట్టు.
సో ఇది ఎట్లా తెలుసా, సో వాళ్ళ స్టైల్లో వాళ్ళని తిట్టాలి. సో మరి దానికి ఏమైనా రియాక్ట్ అవుతాడా లేదా అన్నది మాట్లాడదాం.
ఇప్పుడైతే మనం చూద్దాం కాల్ చేసి.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి తర్వాత ప్రయత్నం.
వేరే వాళ్ళు కూడా ట్రై చేస్తారు కావచ్చు కాల్కి.
దేవా, కాన్సర్లో పెద్ద యుద్ధం జరుగుతుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
హలో
హలో,
హలో.
ఉందా?
ఉంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఉందా?
ఉంది.
ఎంత పెద్దదే?
చాలా పెద్ద ఉంది.
చాలా పెద్దదా?
హలో.
ఎవరు నాకు తెలియదు, ఫోన్ చేయకు.
గేమ్లు ఉన్నాడు.
సో ఇప్పుడు మళ్ళీ చేద్దాం ఆగండి.
ఇగో తానికి 100 తక్కువ అని చెప్తావా?
హలో, పెట్టేశావేరా?
ఉందా?
ఉందా?
ఉంది.
మంచి పెట్టుకోవద్దే.
వచ్చి
పెట్టేశావేరా? పెట్టేశావే? పెట్టేశావేరా?
మాట్లాడు. అన్నీ తమ్ముడు. హలో
హలో,
హలో
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
పెట్టేశావేరా?
హలో
పెట్టేశావే? ఉందా?
హలో
ఏ ఎర్రపగ ఎవరు? Hello
hello
hello hello
hello
hello,
hello
ఉందా?
హలో
హలో
హలో.
హలో
సో cut చేసిండు, మళ్ళీ ఫోన్ చేద్దాం ఆగండి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అయిపోయి.
సరే.
హలో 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 హలో, ఎవరు ఫోన్ చేశారు? హలో, ఎవరండి ఫోన్ చేశారు కదా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం ఒక్కోసారి.
హలో హలో హలో.
Excuse me.
So మనం సో
ఇప్పుడు ఫోన్ చేసి చెప్దాం. అరే పుష్ప చూస్తాం, టికెట్కి పైసలు కొట్టరా.
నేను మాట్లాడతా ఒక సో డైలాగ్ కొడదాం.
తగ్గేదిలే,
ఆ రింగ్టోన్ అయితే భలే పెట్టిండు, చచ్చిపోతాడంట.
పని లేదట లైఫ్తో నీకు.
దేవా, హలో హలో,
హలో,
కాన్సర్లో నీ పని పడితే నువ్వు పుష్పాతి అని ఏం చేస్తానురా? ఒరే గుడిసెటేదువా?
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఏం చేద్దామంటావు మరి?
టైం దగ్గర పడింది మిత్రమా.
హలో హలో, ఓర్ ఓర్ బాబు, ఓర్ బాబు, ఓర్ బాబు, అలా కాదురే రే, ఒరే.
మిత్రమా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఓర్ బాబు, ఓర్ బాబు, అలా కాదురే రే, ఒరే.
మీరు కాల్ చేస్తున్న
ఓ కాశీ.
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
ఓ ఓ ఓ మరి మాకు ముందు అటు పోతుందిరా. ఓ అటు కాదురా, మా చూస్తున్నా గుర్తు పగలు తెంగిస్తాడు. ఓరి ఓరి మందరం మలుపురా. ఓరి ఓరి కాశీ, ఒరే ఎవరు అరే కాశీ.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావురా?
ఇడు వేరే మాట్లాడిండు.
సో వాడైతే సినిమా చూస్తున్నట. సో ఇప్పుడు డిస్టర్బ్ చేస్తాడు. సో మళ్ళీ ఫోన్ చేసి తర్వాత మళ్ళీ మొత్తం మంచిగా క్లియర్గా చెప్పేద్దాం. సో మీరైతే ఎంజాయ్ చేసిరని అనుకుంటున్నా. సో
ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కింద కామెంట్ చేయరు. మీరు ఇట్లా అంటే ఈ టైప్లో ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా prank call చేసినట్టయితే కింద కామెంట్ అయితే పక్కా చేసేయరు.
సో ఎవరికైనా మీ ఫ్రెండ్స్ని ఇట్లా ఫోన్ చేసి prank చేయాలనుకుంటే సో కింద మా నెంబర్ ఇస్తున్నాం, దానికి మీ ఫ్రెండ్ నెంబర్ వాట్సాప్ చేయండి, మమ్మల్ని కాంటాక్ట్ కానీ మీ ఫ్రెండ్ కూత్త. ఓకే.
సో అంతేకాకుండా మీకు ఈ వీడియో మంచిగా అనిపించింది అనుకోని మీకు కూడా ఇట్లా prank చేయాలనుకుంటే ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయరు. మీరందరూ ఒక మీ గ్యాంగ్లో అందరూ టార్గెట్ ఒకని చేసి వాళ్ళనైతే మాకు కింద కామెంట్ అయితే చేసేవారు, మేము prank అయితే చేసేస్తాం.
ఓకే.
సరే ఉంటా మళ్ళా. మీరైతే వీడియో చూసిర్రు కదా, ఒక్క లైక్ అయితే గట్టి కొట్టేసి కింద కామెంట్ అయితే గుద్దేయులు గట్టిగా. సరే ఉంటా మళ్ళీ, రైట్.
సో మీకు ఏ డైలాగు మంచిగా నచ్చిందో సో ఆ డైలాగ్ అయితే కామెంట్లో పెట్టుర్రి. నెక్స్ట్ టైం ఏం చేద్దామంటే ఈ వీడియో కింద ఫన్నీ కామెంట్స్ వస్తాయి కదా, ఆ కామెంట్స్ తీసుకొని మళ్ళీ ఒక వీడియో చేసి.
ఓకే పక్కా ఇదైతే మీరు కింద కామెంట్స్ అయితే పెడతారు కదా, ఆ కామెంట్స్ అయితే నెక్స్ట్ వీడియోలో మీ నేము అంతేకాకుండా మీది సంథింగ్ ఉంటుంది కదా, అవి కామెంట్ అయితే మేము చదువుతాం అన్నట్టు. ఎవరి కామెంట్ అయితే మంచిగా ఉంటుందో వాళ్ళకైతే తొందరగా మేమైతే రెస్పాన్స్ అవుతాం. మీరైతే వెంటనే కింద కామెంట్ అయితే చేసి
సో నెక్స్ట్ ఏ టైప్ వీడియో చేయాలో కూడా చెప్పేసండి. సో జై శ్రీరామ్ బాయ్ అందరికీ, బాధ బాయ్.
ఉంటాం మళ్ళీ.